రామరావణుల యుద్ధంలో స్పృహ కోల్పోయిన లక్ష్మణుని కాపాడటానికి హనుమంతుడు సంజీవనిని తెచ్చే మార్గమధ్యంలో కాలనేమి అనే రాక్షసుడు తన మాయా విద్యలతో సేదతీరే కుటీరంను సృష్టించి తను ఒక మునిగా వేషధారణ మారుస్తాడు. దాహం తీర్చుకోవటానికి హనుమంతుడు ఆ కుటీరంలో ఆగి, మునివర్య, త్రాగటానికి మంచినీరు కావాలి అని అడగ్గా, పక్కనే ఉన్న సరస్సులోని నీరు త్రాగటం వలన నీ దప్పిక తీరటంతో పాటు నీకు ఔషధ మూలికల వివరాలు కూడా తెలుస్తాయని చెబుతాడు. నీటి కోసం సరస్సు దగ్గరికి వెళ్ళిన హనుమంతుణ్ణి ఒక ముసలి దాడి చేస్తుంది. హనుమంతుడు ఆ ముసలి రెండు దవడలను చీల్చగా అది మరణించి ఒక అప్సరసలా మారుతుంది. పూర్వము ముని శాపం వలన ముసలిగా అవతరించిన నాకు శాపవిముక్తి కలిగించావు కాబట్టి నీకు ఒక విషయం చెబుతాను. ఆ కుటీరంలో మునివేషంలో ఉంది కాలనేమి అనే రాక్షసుడు. నిన్ను వధించటానికే ఇలా దారి మళ్లించాడని చెప్పి వెళ్ళిపోతుంది అప్సరస. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని ఏమీ తెలియని వాడిలా వచ్చి కాలనేమిని సంహరించి సంజీవని పర్వతానికి చేరుతాడు హనుమంతుడు. జై శ్రీరామ్. Please subscribe.